సంద్రం మొత్తం ఒకటై చేశను సంతకం ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం ఆ లోన ఉరిమింది నీ స్ఫూర్తి కళం అందరి కోసం నువ్వు చేసే యుద్ధం అందరికి నమస్కారం ఈ రోజు నేను చెయ్యేరు గ్రామానికి వచ్చినప్పుడు నాకు ఘన స్వాగతం పలికిన సోదరి సోదరి మండలందరికీ మరొక్కసారి నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఈరోజు ముప్పై ఒకటవ తారీఖు మామూలుగా జరిగే పేదల సేవలో కార్యక్రమం ఒక రోజు ముందునే పెట్టుకున్నాం నేను ఎప్పుడు కూడా ఒకటే ఆలోచించాను ఈ ప్రభుత్వం పేదల కోసం పనిచేసే ప్రభుత్వం నిరంతరం పేదలకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఏమేం చేయాలనో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం చరిత్రలో మొట్టమొదటిసారిగా మీరు చూస్తే ఇంత మునుపు ఉద్యోగస్తులకి జీతాలు వచ్చేటివి ఈరోజు అరవై నాలుగు లక్షల మందికి మొదల తారీఖున ఒకవేళ మొదల తారీఖు హాలిడే అయితే ముందు రోజునే మీకు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ప్రపంచంలోనే తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం ఈ టైంలో మీరు చూసినప్పుడు తొంభై శాతం పెన్షన్లన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయిపోయినాయి నేను టెక్నాలజీ పర్ఫెక్ట్గా ఉపయోగిస్తున్నా ఎక్కడ కూడా ఒక వ్యక్తి ఆ పెద్దమ్మ అయితే తెలుగుదేశం పార్టీ జెండా చూపించుకొని సంఘీభావాన్ని తెలియజేస్తా ఉందంటే అది వారికి ఈరోజు ఈ ప్రభుత్వం పైన నుండే అభిమానం అరవై నాలుగు లక్షల్లో మీరు చూస్తే దగ్గర దగ్గర నలభై ఎనిమిది లక్షలు ఇండ్ల దగ్గరనే ఇచ్చాం హాస్పిటల్లో ఉంటే అక్కడికి వెళ్ళి పదమూడు వేల తొమ్మిది వందల రెండు మందికి ఇప్పుడు పింఛన్లు ఇచ్చాం కొంతమంది ఓల్డేజ్ హోముల్లో ఉంటే వృద్ధాశ్రమంలో ఉంటే వారికి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల తొమ్మిది నలభై ఆరు ఇచ్చాం కొంతమంది నరేగా ఇక్కడే పక్కనే నేను ఇప్పుడే మరి అమ్ముకు అదే మరిగా ఇంకొక ఆడబిడ్డకి నేనే పింఛన్లు అక్కడ తీసిపోయి ఇచ్చాను అంటే పింఛన్కి ఇంటికి రమ్మనొచ్చు కానీ రమ్మంటే ఒకరోజు కూలిపోతుంది కాబట్టి వాళ్ళ పింఛన్ నరేగా సైట్లో ఇస్తున్నామంటే అది ఈ ప్రభుత్వానికి ఉండే చిత్తశుద్ధి